అనకాపల్లి కన్యకా పరమేశ్వరి టెంపుల్ నూరు సంవత్సరాల పండగ చేసుకుంటున్నది. ఈ పండగ సందర్భంలో కృష్ణకుమారు మరియు వారి కమిటీ మెంబర్లందరూ ఈ బృహత్ కార్యక్రమాన్ని వాళ్ళ కమిటీ మెంబర్లు దాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించడమే కాకుండా ఒక వెండి రథాన్ని కూడా తయారు చేసి అమ్మవారికి అర్పించడం, అమ్మవారు దయతో మాకన్నీ మంచి పనులు జరుగుతున్నాయి. అమ్మవారిని మనం కొలిచే దాంట్లో మరి సేవ చేసే దాంట్లో మమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు ఉండరు అని కమ్యూనిటీ తరఫున ఎప్పుడూ చెప్తూనే ఉంటాము. అందులో భాగంగా ఈరోజు వెండి రథాన్ని అమ్మవారి దేవాలయంలో ఇనాగ్రేట్ చేసేదానికి మమ్మల్ని పిలిపించటం, ఈ కార్యక్రమంలో నా కుడి పక్క ఎడం పక్క పెద్దలంతా వచ్చారు. మరి ఇటువంటి మంచి కార్యక్రమాలు దాన ధర్మాలు కానీ, లేకపోతే అన్నదానం చేయటంలో కానీ, సత్రాలు కట్టడంలో కానీ మన వాళ్లకు మా వాళ్ళు మించిన వాళ్ళు ఈ దేశంలో ఎవరు లేరు. ప్రతి గ్రామంలోనూ ఏమైనా సేవలు చేస్తున్నారంటే మా వాళ్ళు ముందు వరుసలో ఉండి సేవలు చేస్తున్నారు. అటువంటి కమ్యూనిటీలో ఉన్న మా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, కానీ కొన్ని దగ్గర నూటికి ఒక పర్సెంట్ తిరుపతిలో సీతమ్మ ల్యాండు మా వాళ్ళు దోచుకోవాలని పోతున్నారు కొంతమంది. అటువంటి వారి మీద చర్యలు తీసుకునేదానికి ప్రభుత్వం ద్వారా ముందుకు వెళ్తున్నాం. దాన్ని కమ్యూనిటీ పేరుతో పెట్టుకొని వాళ్ళ పెండ్లాము బిడ్డల పేరుతో భూములు కొట్టేయాలని చూస్తున్నారు. ఇది తప్పు. ఇటువంటి కార్యక్రమాలు చేస్తే తప్పకుండా పనిష్ చేస్తారు. ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి అనుమతించాము కమ్యూనిటీ వాళ్ళైనా. కానీ ఇటువంటి భక్తి కార్యక్రమాలు, పుణ్య కార్యక్రమాలు చేస్తున్న ఇటువంటి సొసైటీకి చేతులు ఇచ్చి నమస్కరించి ఇటువంటి మంచి కార్యక్రమం చేస్తున్న వాళ్ళు ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.